వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సుద్ది మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా.
మా మైక్ సౌండ్ తగ్గియద్దు దయచేసి.
ఐదో జతగా పోటీకి రావాలి.
సూరం అప్పయ్య అప్పారావు గారు, సూరం అప్పారావు గారు అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు సమర్పించారు.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చిన్నపులిపాక గ్రామం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ ఆకురాజువల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, కొత్తపాలెం, గౌరవ సర్పంచ్ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
గుత్తికొండ వెంకటేశ్వర్లు అన్నదాన కార్యక్రమానికి 116 రూపాయలు సమర్పించారు గుత్తికొండ వెంకటేశ్వర్లు గారు. రండి, అమ్మవారిని దర్శించుకోండి. అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నదాన కార్యక్రమానికి తోడ్పడి మీ అమూల్యమైన పేరును నెల్లూరి నారాయణమ్మ గారు మరి కేసానుపల్లి వాస్తవులు అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు సమర్పించారు.
నాలుగో జతగా పోటీకి రావాలి.
గరికపాటి పొట్టసూరి సన్నయ్య గారు అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు సమర్పించారు కేసానుపల్లి వాస్తవులు.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపద వీరబ్రహ్మం నాయుడు గారు, ఉయ్యందుల, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
నాగల్ల సైదులు తల్లి కూడా అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు సమర్పించారు. ఉమ్మడి శాస్త్రీరావు గారు అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు సమర్పించారు.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
ఇది అందరికీ మంది మనందరికీ కార్యక్రమం.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ డాన్.
మోగాల కాశీగా అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు సమర్పించారు కేసానుపల్లి వాస్తవులు. గోళ్ళ ఆనందరాజు తెక్కలపల్లి వాస్తవులు 50 రూపాయలు సమర్పించారు.
మూడో జతగా పోటీకి రావాలి.
దత్తత సాయి హాస్పిటల్ వారు,
శ్రీ శివదుర్గ సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
హలో దత్త సాయి హాస్పిటల్ వారి అన్నదాన కార్యక్రమానికి.
చిన్నది రామారావు గిత్త, కోదాడ, సూర్యాపేట డిస్టిక్, తెలంగాణ.
హలో, మీకు ఇందాక చెప్పా మా మైక్ ఆపోతానే.
రెండో జతగా పోటీకి రావాలి.
ఏనాడు మంగ రామరాజు అన్నదాన కార్యక్రమానికి 116 రూపాయలు సమర్పించారు.
మొట్టమొదటి జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంబటం వీరబ్రహ్మం నాయుడు గారు, ఉయ్యందుల గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. మీరు మొట్టమొదటిగా రావాలి. 5 గంటలకల్లా మీకు జతలు ప్రవేశపెట్టాలండి కోర్టులో. శ్రీ దూలగట్ట ఉగ్రనరసింహస్వామి ఆశీస్సులతో డొక్కల సహస్ర యాదవ్ గారు, JL Yadav, Vizianagaram, Suryapet district. Doctor Hussain గారు, కోదాడ, సూర్యాపేట డిస్టిక్, తెలంగాణ. రెండో జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ డాన్. మూడో జతగా పోటీకి రావాలి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక చిలపులిపాక గ్రామం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ డాక్టర్ ఆఫ్ రామారావు గారు, గౌరవ సర్పంచ్, కొత్తపాలెం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, ముల్లంచూరు మండలం, ప్రకాశం జిల్లా. ఐదో జతగా పోటీకి రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. చిన్నది రామారావు గిత్త ఆరో జతగా పోటీ కావాలి. మొత్తం 6 జతల ప్రదర్శన న్యూ కేటగిరీ విభాగానికి.
హలో, తురక రాజు గారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు సమర్పించారు. సుందరగిరి నాగరాజు అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు సమర్పించారు. భక్తుల నాగేంద్రమ్మ గారు అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు సమర్పించారు. తోట శ్రీనివాసరావు గారు రాముల కుమారుడు గోపాలపురం వాసులు అన్నదాన కార్యక్రమం 100 రూపాయలు సమర్పించారు. కళ్ళగంటి భూలక్ష్మి గారు అన్నదాన కార్యక్రమం 100 రూపాయలు సమర్పించారు. మంగిరెడ్డి.